Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నేను కొత్త రూమ్కి షిఫ్ట్ అయిన తర్వాత ఇంకా blouse cutting and stitching అయితే ఇది ఫస్ట్ వీడియో అనమాట. అంటే ఇంకా నేను ఈ బ్లౌజ్ అక్కడ ఉన్నప్పుడే స్టిచ్చింగ్ చేయాల్సింది, కాకపోతే ఇంకా నాకు టైమే దొరకలేదన్నమాట. ఎందుకంటే ఇంకా సామాన్లు కూడా మొత్తం ప్యాక్ చేసుకోవడానికి ఎక్కువ టైమే పడుతుంది కదా. నాకు మినిమం అయితే ఇంకా 2 డేస్ అయితే పట్టిందనమాట. ఎందుకంటే మాకు చాలా సామాన్లు ఉన్నాయి. ఆ ప్యాకింగ్ వీడియో అవన్నీ కూడా నేను ఇంకా తీయడానికి నాకైతే వీలైతే కాలేదు. ఎందుకంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సదిరేసుకున్నా, నాకు అసలు వీడియో తీయాలన్న ఆలోచన కూడా కాలేదు. ఇంకా అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఐడియా వచ్చిందనమాట, వీడియో తీసుకుని ఉంటే అయిపోను అంటే. ఇంకా నేను ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకొని అవన్నీ ప్యాక్ చేసుకుని అన్నీ కూడా ఒక వీడియో తీసుకోవాల్సిందే, అసలు తీసుకోలేను అన్నట్టుగానైతే అనిపించింది అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అవి ప్యాక్ చేసుకుని అన్నీ కూడా ఓపెన్ చేసుకొని మళ్ళీ ఎక్కడ ఎక్కడ సామాన్ చదురుకునేసరికి అయితే నాకైతే కొంచెం నీరసం లాగా అయిపోయిందనమాట. ఇంకా 2-3 రోజుల నుంచి నాకు నాన్ స్టాప్గా ఇదే వర్క్ అయ్యేసరికి డల్ అయిపోయింది. అసలు ఈ బ్లౌజ్ కుట్టొద్దు అన్నట్టుగానే అయితే అనుకుని ఉంటే, కాకపోతే ఈ బ్లౌజ్ అనేది ఇంకా అక్కడ ఉన్నప్పుడే స్టిచ్చింగ్ చేసి ఇవ్వాల్సింది వాళ్ళకి. ఇంకా వాళ్ళు కూడా ఇంకా గట్టిగా ఏం అడుగుతలేరు కదా అన్నట్టుగానైతే ఇంకా నేనైతే వదిలేసి ఉంటాను అనమాట. ఇంకా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత చేసి ఇచ్చేద్దాము అన్నట్టుగానైతే ఇంకా స్టార్ట్ అయితే చేసి ఉంటాను కటింగ్ అయితే.
నేను అక్కడ రూమ్ ఖాళీ చేసి ఇక్కడికి వచ్చే ముందు అయితే కస్టమర్ వాళ్ళకి అందరికీ కూడా ఫోన్ అయితే చేసి అయితే చెప్పిన ఉంటాను అనమాట. ఇంకా నా దగ్గర ఎవరెవరు బట్టలు అయితే ఉన్నాయో వాళ్ళకైతే కంపల్సరీగా చేసి చెప్పిన. ఇంకా స్టిచ్చింగ్ చేసిన అన్నీ కూడా ఇంకా రిటర్న్ అయితే ఇచ్చేసి ఉంటాను అనమాట. ఒక 2 రోజులు అయితే టైం అయితే దానికే పెట్టుకున్నా. ఎందుకంటే ఇంకా ఇవి బట్టల్ని అక్కడికి ఇక్కడికి ఏం తిప్పుదాము అన్నట్టుగానైతే మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు అయితే ఇంకా తక్కువ బట్టలే నేను పెట్టుకుందాము, అన్నీ కూడా కుట్టించేద్దాము అన్నట్టుగానైతే స్టిచ్చింగ్ అయితే చేసి అయితే ఇచ్చేసి ఉంటాను అనమాట. నా దగ్గరనైతే ఇంకా మినిమం ఒక 5-6 బ్లౌజులు, ఒక 2 లాంగ్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి అంతే. ఇంకా అన్నీ కూడా ఎవరి వాళ్ళకైతే ఇచ్చేసిన. నా దగ్గర ఉన్న బట్టలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కంపల్సరీగా ఫోన్ చేసి చెప్పాలి కదా అని చెప్పి అయితే వాళ్ళకైతే చెప్పేసి ఉంటానన్నమాట. మీరేం టెన్షన్ పడొద్దు, నేను ఎక్కడికి పోతలేను, ఇక్కడనే ఉంటున్నా, మీకు స్టిచ్చింగ్ కంప్లీట్ కాగానే ఫోన్ చేస్తా, మీ దగ్గరికే తెచ్చిస్తా అని అయితే చెప్పిన ఉంటానన్నమాట. అట్లా చెప్పకపోతే ఇంకా వాళ్ళు కూడా టెన్షన్గా ఫీల్ అవుతారు కదా. ఇంకా మనం ఒకటేసారి సడన్గా రూమ్ ఖాళీ చేస్తే వాళ్ళు ఇంకా మన రూమ్ దగ్గరకు వచ్చేసరికి మనం లేకపోతే ఇంకా వాళ్ళు కూడా టెన్షన్గా ఫీల్ అవుతారు కదా అని చెప్పి అయితే ఫస్ట్ నా దగ్గర ఎవరు బట్టలు అయితే ఉన్నాయో వాళ్ళందరికీ ఫోన్ అయితే చేసి చెప్పిన. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నా కస్టమర్స్, పాత కస్టమర్స్ ఉంటారు కదా, ఎవరెవరు నంబర్లు నా దగ్గర ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఫోన్ అయితే చేసి చెప్పిన ఉంటాను అనమాట. ఇంకా మీరు ఒకవేళ నా దగ్గరకు రావాలంటే అడ్రస్ చెప్పిన ఉంటాను అనమాట, పలానా ప్లేస్కి రండి అని చెప్పి. ఎందుకంటే అక్కడ నేను రూమ్ ఖాళీ చేసిన అని చెప్పి అయితే చెప్పేసి ఉంటే.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా స్టిచ్చింగ్ చేయాలంటే కొత్త వాళ్ళవి తీసుకొని కొంచెం ఆలోచించాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఇంకా అక్కడికి ఇక్కడికి రేట్లు అయితే డిఫరెంట్ అయితే ఉంటాయి కదా. ఎంత రేటు చెప్పాలో అసలు ఏమీ కూడా అర్థం కాలేదు. మళ్ళీ కొత్త ప్లేస్లో ఇంకా కొంచెం కస్టమర్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనం ఇంకా పాత రేటు కాకుండా ఇంకా కొంచెం తక్కువ అమౌంటే తీసుకోవాలనేమో అన్నట్టుగానైతే అనిపించింది అనమాట. సరే అని చెప్పి ఇక్కడున్న దగ్గరలో ఉన్న టైలర్స్ని అయితే రేట్లు అయితే అడిగిన ఉంటే ఇంకెంత అమౌంట్ తీసుకుంటారు, మీరు బ్లౌజ్కి ఎంత తీసుకుంటారు, పైపింగ్ ఎంత వేస్తే ఎంత తీసుకుంటారు, నార్మల్గా అయితే ఎంత తీసుకుంటారు, ప్లెయిన్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటారు, ఇవన్నీ కూడా కనుక్కుని ఉంటాను అనమాట.
అయితే ఇంకా అక్కడితో పోలిస్తే ఇక్కడ చాలా బెటరు. ఇంకా నాకు అనిపించింది అనమాట ఏంటంటే ఇంకా తక్కువ రేటు తీసుకొని కొంచెం కస్టమర్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నట్టుగానైతే అనుకుని ఉంటాను అనమాట. అంటే ఇక్కడ ఇంకా కొంచెం అక్కడికన్నా ఇక్కడ కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి నేను ఫిక్స్ అయ్యింది ఏంటంటే పాత రేటు, అంటే ఇప్పుడు నేను అక్కడ ఎంత తీసుకుంటున్నా అంతే రేటు తీసుకుందాము అన్నట్టుగానైతే ఆలోచించినాం. ఇంకా నాకు అదే కరెక్ట్గా అన్నట్టు అనిపించింది అనమాట. అయితే ఇప్పుడు మనకు దసరా పండుగ కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా ఆ లోపల ఇంకేమైనా అర్జెంట్ ఏమైనా ఉంటే కూడా అన్నీ కూడా ఎప్పటికప్పుడు కుట్టేసుకొని రెడీగా ఉండాలి మనము. ఎందుకంటే ఇంకా ఇక్కడనైతే నేను బోర్డు అయితే ఏం వేయలేదు, ఇంకా గేట్కి వేసుకుందాము అన్నట్టుగానైతే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఇక్కడ అసలు మనకు ముందే ఇంకా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే ఊర్రనమాట. అట్లా బోర్డు వేయడం కరెక్టా కాదు అన్నట్టుగానైతే కొంచెం ఆలోచిస్తూ ఉన్నాం. ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చితే వాళ్ళ దగ్గర కుట్టించుకుంటారు కదా. ఇప్పుడు పాత కస్టమర్స్ తన దగ్గరికి వెళ్ళి అక్కడ కుట్టించుకొని ఒకవేళ ఆమె దగ్గర నచ్చక మన దగ్గరికి వస్తే కొంచెం వాళ్ళు కూడా ఇంకా వేరే రకంగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఎవరి పరిస్థితి అయినా కూడా సేమ్ అంతే ఉంటుంది. ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన కస్టమర్స్ అయినా కూడా ఇంకో కొత్త టైలర్ ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే మన ఫీలింగ్ ఎట్లుంటుందో ఇంకా వాళ్ళ ఫీలింగ్ కూడా సేమ్ అట్లనే ఉంటుంది కదా అని చెప్పి అయితే నేనైతే కొంచెం అయితే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అసలు నాకు ఏమి చేయాలో ఏమీ అర్థం కాలేదు. ఫస్ట్ అయితే నాకు తెలియలేదు అనమాట ఇక్కడ నా ముందే ఒక టైలర్ ఉందన్న విషయం అయితే.
కానీ మన దగ్గరకు వచ్చే పాత కస్టమర్స్ అయితే చాలా మంది అయితే ఊర్రు కదా. కాకపోతే ఏంటంటే ఈ రూమ్ చేంజ్ కావడం వల్ల వాళ్ళు ఒక దగ్గర మనం ఒక దగ్గర అన్నట్టుగానైతే అయిపోయింది. వాళ్ళ నంబర్లు అయితే నా దగ్గర అందరికీ అయితే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఎవరైనా కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతుండొచ్చు. కాబట్టి నేనే వాళ్ళకి ఫోన్ చేసి మీది ఏమన్నా బట్టలు ఉంటే మాత్రం నాకు ఫోన్ చేసి చెప్పండి, నేనే వచ్చి తీసుకుంటా అన్న విషయం అయితే వాళ్ళకి చెప్పాలన్నమాట. ఇక్కడ ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చితే వాళ్ళు ఇస్తారు. కాకపోతే ఏంటంటే నేను ఎవరిని కూడా బలవంతంగానైతే పిలవను. ఎందుకు అంటే ఇంకా నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. కొంచెం మనకు దూరంలో ఉన్న టైలర్ అంటే ఏమీ కాదు, కానీ ఇంకా ఇల్లు పక్క పక్కనే అంటే కొంచెం కష్టం కదా. ఇంకా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రావద్దనమాట. ఇంకా ఆమె చూస్తూ ఉంటుంది అనమాట. మన దగ్గరికి ఎవరన్నా వాళ్ళ కస్టమర్స్ వచ్చినా కానీ కూడా ఆమెకు కనిపిస్తుంది, మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ ఆమె దగ్గరకు పోయినా కానీ కూడా నాకు కనిపిస్తుంది అనమాట. అట్లా దగ్గర దగ్గరనే పక్క పక్కనే ఉంది, ఎట్లాంటి గొడవలు అయితే రావద్దు. ఎందుకంటే నేను ఇట్లాంటి గొడవలు అయితే చూసిన అనమాట. ఎక్కడ చూసినా అంటే నాకు తెలిసిన ప్లేస్లో ఒక ప్లేస్లో అయితే పక్క పక్కనే టైలర్స్ అయితే ఊర్రనమాట. ఆ టైలర్స్ ఏమైంది, ఒక టైలర్కి ఇవ్వాల్సిన బట్టలు ఇంకొక టైలర్కి ఇచ్చేసరికి అంటే ఇస్తుండే కుట్టించుకుంటుండే, అంతా కూడా వర్క్ అయితే బాగానే ఉంటుండే. ఇంకా తర్వాత ఒక రోజు ఇంకా ఆమెకు వీలు కాకనో నచ్చకనో లేదంటే ఇంకా డబ్బులు ఎక్కువవుతున్నాయనో తక్కువ అవుతున్నాయనో లేకపోతే వర్క్ నచ్చకనో ఎట్లనో కానీ తెలియదు, కానీ వేరే టైలర్కి అంటే వాళ్ళ దగ్గర దగ్గర ఉన్న టైలర్స్కే ఇచ్చుకునేసరికి ఏమైపోయిందంటే గొడవ అయిపోయిందనమాట. ఎప్పుడు నాకు ఇచ్చే ఆమె ఇప్పుడు నీకెందుకు ఇచ్చింది అన్నట్టుగా గొడవ అయిందనమాట. అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏవి కూడా రావద్దు అన్నట్టుగానైతే అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు పక్క పక్కన టైలర్స్ ఉండి ఒక టైలర్ దగ్గర నుంచి ఇంకొక టైలర్ దగ్గరకు పోతే ఇట్లాంటి గొడవలు అయితే ఖచ్చితంగా అవుతాయి. కాకపోతే టైలర్సే ఫస్ట్ మాట్లాడుకోవాలన్నమాట. ఏంటంటే ఒకవేళ నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్ నీ దగ్గరికి వచ్చినా ఏమనుకోవద్దు, నీ దగ్గరికి వచ్చిన కస్టమర్స్ నా దగ్గరకు వచ్చినా ఏమనుకోవద్దు అన్న విషయం అయితే ఇద్దరు కూడా మాట్లాడుకుంటే ఇంకా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏవి కూడా రాకుండా ఉంటాయి.
కానీ మనం ఏమన్నా కొత్త ప్లేస్కి పోయి కస్టమర్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే మాత్రం ఇట్లా కంపల్సరీగా చేయాలన్నమాట. ఏంటంటే ఒక కస్టమర్ ఏదైనా బ్లౌజ్ ఇచ్చి స్టిచ్చింగ్ కోసం అని చెప్పి ఇచ్చినప్పుడు మనమైతే చాలా జాగ్రత్తగా ఇంకా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. వాళ్ళు ఫస్ట్ అయితే నార్మల్గా ఒక బ్లౌజ్ అయితే ఇస్తారనమాట శాంపిల్ కోసము అని చెప్పి. ఎందుకంటే ఇంకా ఫస్ట్ టైం మనం చూసి అయితే నమ్మరు కదా, వీళ్ళు ఎట్లా కుడతారో ఏమో అన్న డౌట్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా మంచి చీరలను ఎందుకు పాడు చేసుకుందాము అన్నట్టుగానైతే ఫస్ట్ నార్మల్గా ఏదో వాళ్ళకు యూజ్గా ఉందో ఏదో ఒక బ్లౌజ్ అయితే ఇచ్చి చూస్తారనమాట, వాళ్ళు మంచిగా కుడుతురా లేదా అని చెప్పి అయితే. ఇంకా మనం మంచిగా కనుక కుట్టించినట్టయితే ఇంకా మన దగ్గరికి మళ్ళీ ఎక్కువ ఒకటేసారి అయితే తీసుకొని రావడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి మనం కొంచెం ఆలోచించుకొని లేట్ అయినా సరే నీట్ ఫినిషింగ్ తోటి కుట్టేయాలి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఇవి రెండు కూడా కరెక్ట్గా ఉండాలి. ఇంకా అమౌంట్ విషయానికి వస్తే మాత్రం నేనైతే ఇప్పుడు ఒకటి ఫిక్స్ అయినా అనమాట. ఏంటంటే అక్కడ నేను ఒక చేసిన మిస్టేక్ ఏంటంటే స్టార్టింగ్లో అందరి దగ్గర ఉద్దర తీసుకున్నాను అనమాట. అంటే ఉద్దర ఇచ్చేసిన అందరికీ కూడా బట్టలు, ఇంకా వాళ్ళు అమౌంట్ ఇవ్వక ముందుకే అందరికీ కూడా అట్లా ఇచ్చేసిన. ఇక్కడ ఒక 10 రూపాయలు తక్కువైనా సరే, ఇప్పుడు ఉన్న రేట్ కన్నా 10 రూపాయలు తక్కువ తీసుకుని అయినా సరే ఇంకెమ్మనే అమౌంట్ అయితే తీసుకుందాము అన్నట్టుగానైతే అనుకుంటున్నాను అనమాట. ఎవరైనా బట్టలు తెచ్చి ఇచ్చినప్పుడు సరే తీయమ్మ తెలిసినామే కదా ఇద్దు తీయి అన్నట్టుగానైతే అనకుండా ఇంకా వాళ్ళు మనీ మనకు కావాలి అన్నట్టుగానే మాట్లాడాలన్నమాట. అంటే మేము ఉద్దరు ఇయ్యము అన్నట్టుగా మాట్లాడి వాళ్ళ దగ్గర ఇంకా మనం అయితే అమౌంట్ అయితే తీసేసుకోవాలన్నమాట. మనం స్టార్టింగ్ నుంచి ఇద్దులే తర్వాత నువ్వు ఏడికి పోతావు ఈయన ఉంటావు కదా అన్నట్టుగా మనం మాట్లాడినమే అనుకో, ఇంకా వాళ్ళు కొంచెం మంచిగా మాట్లాడుతురు కదా ఇంకా ఇస్తారు తీయ అన్నట్టుగా అనుకుంటే వాళ్ళకైతే ఇంకా అదే అలవాటు అయిపోతుంది అనమాట. అదే ఇంకా వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది, మనకు మైనస్ పాయింట్ అయిపోయి మనకైతే చాలా ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా మనము ఎన్ని బట్టలు కుట్టినా కూడా అదే ఉద్దరకైతే వాళ్ళకైతే అలవాటు అయిపోతుంటారు. ఒక బ్లౌజ్ కుట్టించినప్పుడు ఇంకా మనం అమౌంట్ తీసుకుంటా ఒక బ్లౌజ్కే కదా ఏమి ఇస్తుంది తీయి తర్వాత ఇస్తుందేమో అన్నట్టుగా మనం అనుకుంటాము. కానీ వాళ్ళు ఒక్కొక్కసారి ఎక్కువ బట్టలు కుట్టించుకొని కూడా ఏం అమౌంట్ ఇవ్వకుండా అయితే వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాబట్టి ఇది ఏదైనా సరే మనం స్టార్టింగ్ నుంచి ఎట్లా అలవాటు చేస్తే కస్టమర్స్కి కూడా అట్లనే అలవాటు అయిపోతుంది. మనం స్టార్టింగ్ నుంచి ఉద్దరు ఇయ్యము అన్నట్టుగా మనం మాట్లాడినట్టయితే ఇంకా వాళ్ళకు కూడా సేమ్ అదే అలవాటు అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇట్లనైతే చేయాలి. ఇంకా లేదంటే తర్వాత మనమే ప్రాబ్లమ్స్ అయితే ఇంకా ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. మనం ఎన్నో బట్టలు కుట్టించిన తర్వాత కూడా వాళ్ళు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఇంకా ఉద్దర పెడతా ఉంటారు. మనమైతే ఇంకా కుట్టిన లాభం కూడా ఉండదన్నమాట. అసలు టైలరింగ్ పైన ఇంట్రెస్ట్ అనేది లేకుండా అయిపోతుంటుంది. కాబట్టి అన్నీ కూడా మనం ముందే అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ కస్టమర్స్ కూడా మన దగ్గరకు వచ్చేటోళ్ళు ఎట్లుంటారో అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. అంటే కొంతమంది ఏమో మంచోళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో ఓ చిన్న మిస్టేక్ని కూడా బాగా సాగదీస్తూ ఉంటారు అనమాట.
ఎంతసేపు అవుతుంది వచ్చి? డ్యూటీకి డైరెక్ట్ ఇక్కడికే వచ్చినావా? ఫోన్ చేయలేవు మరి, రమ్మంటే నేను కూడా వస్తుంటేగా. ఫోన్ చేయలేవు రమ్మంటే నేను కూడా వస్తుంటే కదా, హెల్ప్ చేస్తాను కన్నా. అవన్నీ కట్టెలన్నీ తీసి ఒక సైడ్ పెట్టాల్సింది ఫస్ట్. ఒక్కొక్క రూమ్
ఒక్కొక్క రూమ్ చేసేద్దాం.
ఫస్ట్ అది ఎత్తి, అది నువ్వు నూకుతావా, నేను ఎత్తిపోయాలి అది? నువ్వు నూకుతావా, నేను ఎత్తి పోసేయాలా? ఇటు సైడ్ పోయాలా? వీళ్ళు ఏమని అంటారా? ఈడ కింద పోస్తా. వాళ్ళు పోసిరుగా పక్కన వాళ్ళు, అంతా పోసేసిరు కింద. ట్రాక్టర్ పెట్టి ఎత్తి పోద్దామా? ఫస్ట్ ఇవన్నీ కట్టెలన్నీ పక్కకు పెట్టుకోవాల్సింది, పక్కకు పెట్టుకొని నూకాల్సింది. అన్ని ఏడియానే పెట్టి నూకుతున్నావు. ఒక సైడ్కు.
అంతా మళ్ళీ ఇది నూకొద్దా? నూకిన దాంట్లో పెట్టాలి అంత నూకినా.
సరే, ఇది నూకినావుగా, ఫస్ట్ ఇవన్నీ పెట్టుకో.
పొడుగు సరిపోదు అది.
ఇక్కడ ఇంటి వర్క్ ఏదైనా అయినప్పుడు నాకు అర్జెంటు బట్టలు ఉన్నప్పుడు అయితే ఇంకా ఇవి కుట్టుకోవాలో అర్థమవుతలేదు, అక్కడికి పోవాలో అర్థమవుతలేదు, అట్లా అయిపోయింది అనమాట సిచ్యువేషన్ మొత్తం కూడా. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర మనము ఇంకా రూమ్ తీసుకోవడం కూడా మనకు ఒక ప్లస్ పాయింట్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఇంటి దగ్గర నుంచి మనం వర్క్ చేసుకుంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసింది అనమాట, ఏంటంటే ఇంకా మీరు అక్కడికి తీసుకుపోయి స్టిచ్చింగ్ చేయొచ్చు కదా అని చెప్పి. అయితే ఆ ఐడియా వల్ల కూడా నాకు కొంచెం ఈ ఆలోచన అయితే వచ్చిందనమాట. మనం దగ్గర తీసుకుంటే ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు, అక్కడ వర్క్ చూసుకోవచ్చు, వర్క్ చూసుకుంటూ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అన్నట్టుగానైతే ఇంకా ఆ ప్లానింగ్ తోటి అయితే ఇక్కడికి ఇంకా రూమ్ అయితే షిఫ్ట్ అయిపోయినాం కదా. షిఫ్ట్ అయిన తర్వాతనైతే ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇవి ఇక్కడ టక్స్ వేస్తున్నాను అనమాట. ఈ టక్స్ ఏంటంటే మనము ఇంకా కొత్త వాళ్ళకైతే చాలా వరకు అయితే ఆలోచిస్తూ ఉంటారు, ఇంకా ఈ టక్స్ ఎట్లా వేయాలో అర్థం కాదు. మనకు బ్లౌజ్ కనుక పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ ఈ టక్సే అనమాట. ఇవి కనుక మనము పర్ఫెక్ట్గా వేసినామంటే ఇంకా మనకు ఆటోమేటిక్గా ఈజీగానైతే ఇంకా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా ఈ టక్స్ వేసుకోవడానికి చాలా సింపుల్ ప్రాసెస్ అయితే ఇట్లా చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ మనకు మెయిన్ డాట్ అయితే వేసుకోవాలి. ఆ డాట్ కనుక కరెక్ట్గా వచ్చిందంటే ఇంకా తర్వాత ఆటోమేటిక్గా అన్నీ కూడా వస్తాయి అనమాట. ఇక్కడ సైడ్ మనము ఈ చివరి పైపు ఉక్సు కాజా సైడ్ మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా, దాన్ని ఇట్లా క్రాస్గా పట్టుకొని ఇక్కడ మనకు చంక దగ్గర రౌండ్ గుట్టే దానికి మధ్యలోకి పట్టుకొని ఇట్లా పెట్టుకున్నట్టయితే ఒక లైన్ అయితే వస్తుంది. ఆ లైన్కి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇంకా ఇవి రెండు కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు పైనకైతే వదిలేసుకొని కరెక్ట్ మధ్యలోకి ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇట్లా చేసేసుకుంటే ఇంకా స్టార్టింగ్లో టక్స్ కుట్టని వాళ్ళకైతే, కుట్టడానికి రాని వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. చాలా సింపుల్ ఈ టక్స్ కుట్టుకోవడం కూడా. స్టార్టింగ్లో నాకైనా కూడా చాలా ఇబ్బంది అయిందనమాట, ఈ టక్స్ కుట్టడమే రాకపోతుండే. కానీ ఈ టక్స్ మనం పర్ఫెక్ట్గా కుడితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడే ఇంకా మనము బ్లౌజ్ ఎట్లా స్టిచ్చింగ్ చేసినా కూడా కస్టమర్కి అయితే ఎట్లాంటి ప్రాబ్లం అనేది కనిపించకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్స్కైనా మనకైనా కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఈ టక్స్ కనుక కరెక్ట్గా వస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట. లేదంటే ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా పాడైపోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఇంకా మనము బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు కస్టమర్స్ కూడా కొంచెం తొందరగా ఇంప్రూవ్ అవుతారు, ఇంకా మనం అమౌంట్ కూడా కొంచెం ఎక్కువే సంపాదించుకోవచ్చు అనమాట. మనం ఈ టక్స్ కనుక కరెక్ట్గా కుట్టకుండా ఇంకా అడ్డం దొడ్డం కుట్టేసి ఇంకా బ్లౌజ్ అంతా కూడా నీట్ ఫినిషింగ్ తోటి కుడితే ఇంకా బ్లౌజ్ అక్కడ సెట్ కాదనమాట. టక్స్ కనుక కరెక్ట్గా కుట్టినామంటే ఆటోమేటిక్గా
షేప్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయి, ఇంకా బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ టక్స్ అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాతనే ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. లేదంటే ఇంకా నార్మల్గా అడ్డం దొడ్డం కుట్టేసి బ్లౌజ్ మొత్తం కంప్లీట్ చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది అంత నీట్గా రాదనమాట. ఓకేనా? Thank you for watching అండి. బాయ్.